Welcome to breastfeeding week day fourth. ఈ రోజు మనం డే ఫోర్త్ కి చేరుకున్నాము. First day, second day and third day మనం రకరకాలుగా తెలుసుకున్నాం. నిన్న మనం న్యూట్రిషన్ అండ్ డైట్ యొక్క రోల్, అంటే పౌష్టికాహారం యొక్క రోల్ మన పాలిచ్చే తల్లులకు మరియు బిడ్డ ఎదుగుదలకు ఏ విధంగా తోడ్పడుతుంది అనేది నిన్న తెలుసుకున్నాము. ముందు రోజు బ్రెస్ట్ పాల. ఈ రోజు చాలా ముఖ్యమైనటువంటి విషయము ఏంటంటే పాలిచ్చే తల్లులు ఈ రోజులలో ఆ because of life style, అంటే మన యొక్క పూర్వం కంటే ఇప్పుడు మహిళల్లో కూడా వర్కింగ్ విధానం అనేది పెరిగిపోవడం ద్వారా, లేకపోతే పార్ట్ టైం వర్క్ కానివ్వండి, ఫుల్ టైం వర్క్ కానివ్వండి, ఎక్కువ శాతం బయట ఉండేటువంటి మదర్స్ కూడా ఉంటున్నారు. సో ఈ రోజు మన యొక్క టాపిక్ పనిచేస్తున్న తల్లులు వాళ్ళకు ఉండేటువంటి సవాళ్ళు, సులభతరం చేసేటువంటి పరిష్కారాలు అన్నమాట. ఎందుకంటే ఆ చాలా మంది బయటకు వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళు పడేటువంటి టెన్షన్ నేను స్వయంగా చూశాను అనమాట. సో వాళ్ళకి చాలా క్వశ్చన్స్ వస్తుంటాయి, మేము ఎలా మేనేజ్ చేయాలి వర్కింగ్ ప్లేస్ లో, అయ్యో మేము వదిలిపెట్టి వెళ్ళిపోతున్నామే ఆఫ్టర్ మెటర్నరీ లీవ్ తర్వాత ఎలా అనేది వాళ్ళకి చాలా డౌట్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. సో ఈ రోజు మన యొక్క కోచ్ మరియు స్పెషల్లీ కమ్యూనిటీ న్యూట్రిషనిస్ట్, తను కమ్యూనిటీ న్యూట్రిషనిస్ట్ గా వర్క్ చేశారు, తనతో పాటు మనం తెలుసుకుందాము. సో తను ఇప్పుడు నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. కేపీ స్వప్న గారు, తను బేస్డ్ ఫ్రమ్ కర్నూలు. తను హోలిస్టిక్ న్యూట్రిషన్ కోచే కాకుండా తను కమ్యూనిటీ న్యూట్రిషనిస్ట్ కూడా వర్క్ చేశారు. సో welcome madam, ఈ రోజు మీ నుండి మేము తెలుసుకోబోతున్నాము వర్కింగ్ ఉమెన్ కి ఈ సెషన్ ఎంత వరకు హెల్ప్ అవుతుంది మరియు ఎలాంటి పరిష్కారాలు, ఎలాంటి మార్గాలు మీరు చూపెట్టబోతున్నారు.
నా పేరు స్వప్న అండి. Thank you Padma for giving this opportunity. గత రెండు మూడు రోజులుగా మనం బ్రెస్ట్ ఫీడింగ్ డే గురించి మాట్లాడుతున్నాము. మన కొలీగ్స్, ఫ్రెండ్స్ అందరు ఇన్ఫర్మేషన్ ఉంది మనకు పబ్లిక్ లో, సొసైటీలో పాస్ అవ్వాలనే ఉద్దేశంతో మేమంతా కలిసి ఈ టీం వర్క్ గా చేసుకొని ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసాము. కానీ ఇంకా మామూలుగా చూసుకుంటే యాజ్ ఏ WHO rules ప్రకారం చూసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ the పాలిచ్చే తల్లులు చాలా చాలా తక్కువ స్థాయిలో ఉన్నారు. ఈ వాళ్ళ ఈ స్థాయి అనేది పెంచుకుంటూ వాళ్ళ పిల్లల ఆరోగ్యంగా ఉంటూ మనం చేసే రోజు వర్క్స్ లో చేసుకుంటూ పిల్లలకు మంచి ఆరోగ్యం ఇస్తూ పిల్లల్ని మంచిగా చూసుకోవాలనే ఉద్దేశంతో ఏ తల్లికైనా మనము ఎంప్లాయ్గా ఖచ్చితంగా ఇప్పుడు నవడేస్ కామన్ ఉమెన్ అనేది ఉమెన్ ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అనేది కామన్ గా ఉంటుంది. కాబట్టి మనం మనం టైం అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వర్క్ ఎలా ప్రిఫరెన్స్ ఇస్తామో అలాగే మన ఫ్యామిలీ మనకు రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి యాజ్ ఏ ఉమెన్ గా. సో మనం ఇవన్నీ చేసుకుంటూ మన బేబీని, మన హెల్త్ని ఎలా మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను కొన్ని విషయాలు మీకు ఈరోజు డిస్కస్ చేసుకోవాలని అనుకుంటున్నాను. Thank you Padma for giving this opportunity. ఇప్పుడు మామూలుగా సహజంగా ఉద్యోగ చేసే మహిళలు వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు, ఏ మదర్ అయినా ఏ ఉమెన్ అయినా సిక్స్ మంత్స్ వరకు వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. తర్వాత after the six months they have to go to the work back. అలాగ బిట్ టెన్షన్ అనేది ఉంటుంది. మనం ఎలాగా మన అరే నేను వర్క్ వచ్చేసానే, మన పిల్లలు ఎలా ఉంటారు, ఇప్పుడు అందరుగా అంటారు one up to one year వరకు have to feed our kids అనేది. సో అలాంటప్పుడు మనం ఒక చిన్న ప్లాన్ అనేది చేసుకుంటూ వస్తే అయిపోతుంది. చిన్న చిన్న మార్పులు, ఎక్కువ మార్పులు ఏమని అవసరం లేదు. ఇప్పుడు మనకు ఫెడరల్ రూల్స్ ప్రకారంలో రెస్పాన్సిబుల్ ఫర్ బ్రేక్ టైం అనేది ప్రతి బాలింతకు ఇస్తూనే ఉంది గవర్నమెంట్. సో మనం ఆ టైంలలో ఆ టైంలలో మనం మన పిల్లలకు పాలిచ్చుకుంటూ వచ్చినా కూడా will cover అన్నమాట. వాళ్ళు ఎందుకంటే ఈ సిక్స్ మంత్స్ అనేది కూడా వాళ్ళకు అప్పుడే వాళ్ళు మదర్ని విడిచిపెట్టి ఉండాలన్నా కష్టమే. సో ఆ టైంలో వాళ్ళు ఒకరిని హెల్ప్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ని ఇక్కడ వర్కింగ్ ప్లేస్లో తెచ్చుకొని తను వర్క్ టైమ్స్లో అంటే మిడ్ ఫ్రీక్వెంట్గా కంటిన్యూస్గా ఇవ్వకుండా ఫ్రీక్వెంట్ టైమ్స్ అనమాట. అంటే ఒకవేళ తను టెన్ ఓ క్లాక్ వరకు వచ్చిందంటే ఒక లెవెన్ థర్టీకి వన్స్ అట్లా ఫ్రీక్వెంట్ టైమ్స్లో ట్వెల్వ్ ఓ క్లాక్, లెవెన్ థర్టీ అంటే two o'clock, four o'clock ఇలాగ ఇంటర్వెల్స్లో తను బేబీకి ఫీడ్ చేస్తూ వచ్చింది అంటే సమస్యలు అనేవి ఏవి రావు మన పిల్లలకు. ఏ బేబీ అయినా మదర్ ఫీడ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే అదే అంటారు కదా, అంటే ఇప్పుడు సిక్స్ మంత్స్ అంటే ఓకే పర్లేదు, తను తల్లి పాలతో పాటు మనం అదనంగా ఆహారం మనం పెట్టుకొని రావచ్చు. ఇంట్లో ప్రిపేర్ చేసే ఉగ్గు కానీ, మనం ఏమైనా ఫ్రూట్ జ్యూసెస్ కానీ, క్యారెట్, ఆపిల్ మ్యాష్ చేసి అలాగే ఇవ్వడం, మనం ఇంటర్వెల్స్ అవి ఇస్తూ వాటితో పాటు తల్లిపాలు అనేది ఇచ్చినా కూడా బిడ్డ చాలా ఆరోగ్యంగా ఎదుగుదలగా ఉంటుంది. కానీ మనం ఈ సమయాన్ని ఎలాగ మనం యూటిలైజ్ చేసుకోవాలి, ఎందుకంటే వర్క్ ప్రెజర్ అనేది ఉంటుంది. స్ట్రెస్లో ఉన్నప్పుడు తనకు మదర్ వర్క్ ఇవ్వాలంటే బేబీ ఒక సిక్స్ మంత్స్లో ఉంటుంది కాబట్టి మాకు ఐడియా ఉంటుంది, అబ్బా బేబీకి మనం రోజు ఈ టైంలో ఫీడ్ చేస్తాము, ఇప్పుడు చేయకుంటే ఎలాగనేది ఒక క్వశ్చన్ మార్క్ ఎవ్రీ ఉమెన్కి అనేది ఉంటుంది సహజంగా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన వర్క్ ప్లాన్ ప్లాన్గా మనం వెళ్ళి వెళ్ళాలి. సో అలాగే మన తోటి సహాయం చేసే మన కొలీగ్స్తో కూడా మనము ఇలా ఉంది, I feed my baby and I will come అనేది మనం ఒకసారి వాళ్ళతో కూడా బాగా మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తూ మనం వర్క్ చేసే ప్లేసుల్లో, అలాగే డిపార్ట్మెంట్ హెచ్ఆర్ అలా ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళతో కూడా, మన బాస్ ఎవరు ఉంటే కూడా, సార్ I have the నేను నా పాపను తెచ్చుకున్నాను, సో నాకు వర్క్ ఎలా ఇంపార్టెంటో అలాగే నా బేబీ హెల్త్ కూడా అలాగే ఇంపార్టెంట్ కాబట్టి ప్లీజ్ నాకు కొంచెం మీరు సపోర్ట్ చేయండి, I will feed అనేది ఫస్ట్ మనం వాళ్ళతో కూడా కలిసి మాట్లాడుకొని ఫీడింగ్ టైమింగ్స్ అనేది మనం ఇలా సెట్ చేసుకుంటే మనకు ఇబ్బందులు అనేది ఏమి రావు. కొన్ని సంస్థల్లో అలో చేస్తారు, కానీ కొన్ని సంస్థల్లో అలో అనేది ఉండదు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఫీడ్ బేబీకి ఎలాగా ఇవ్వకుండా మానలేము, ఖచ్చితంగా ఫీడింగ్ అనేది అవసరం. అలాంటప్పుడు ఏమంటే మాన్యువల్ పంప్స్ అనేది వస్తాయి. ఆ పంపింగ్ ద్వారా మనం బ్రెస్ట్లో మిల్క్ తీసేసి స్టోర్ చేసేసి మరి మనం మన బేబీకి పట్టొచ్చు. ఆ విధంగా అయినా కూడా మనం పంపింగ్ మిషన్స్ అనేవి మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు nowadays technology is well developed. So electric pump machines అనేవి ఉన్నాయి. ఈ మాన్యువల్గా పంప్ అయినా చేయొచ్చు, మనము ఎలక్ట్రికల్గా అయినా మనం చేసుకుంటూ పోవచ్చు. ఇంకొకటి ఏమంటే డబుల్ ఎలక్ట్రిక్ బ్రెస్ట్ పంప్ అనేది కూడా వస్తుంది. ఎలక్ట్రిక్ బ్రెస్ట్ పంప్ మిషన్ అనేది కూడా, అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే కొన్ని మిషన్స్ ఉన్నాయి, అవి మన వేరబుల్ బ్రాస్లో కూడా ఫిక్స్ చేసుకొని మిల్క్ తీసేసి మనకు బేబీకి ఇచ్చే విధంగా కూడా చాలా మనకు టెక్నాలజీ అనేది డెవలప్ అయింది. ఆ విధంగా కూడా మనము పిల్లలకు మన పిల్లలకు పాలు అనేది ఇవ్వగలము. ఇప్పుడు పాలు ఇవ్వ ఇవ్వలేము అనే సమస్య అనేది ఏం లేకుండా మనం ముందుకెళ్ళొచ్చు. సో ఇలాంటివన్నీ చేసుకుంటే మన పిల్లలకు మనము పాలు ఇవ్వగలుగుతాము. పద్మ.
Okay okay Swapna ma'am. So ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు చాలా ముఖ్యంగా మీరు ఫీడింగ్ బాటిల్ గురించి కూడా, అంటే ఫీడింగ్ పంప్ గురించి కూడా చెప్పారు. బట్ ఒక మదరు ఆఫ్టర్ మెటర్నరీ లీవ్ తర్వాత తను ఒక డేని, అంటే వర్కింగ్కి వెళ్ళే ముందు not only అప్పుడు ప్రతిరోజు తను ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఎందుకంటే రిటర్న్ టు వర్క్ అంటే వర్క్ వచ్చే ముందు బేబీని ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క డేను ఏ విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు, మీ ఐడియా?
అంటే ఫస్ట్ అంటే ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ అనేది తీసుకోవాలండి. ఫ్యామిలీ సపోర్ట్ తీసేసుకొని అదే ఈ పంపింగ్ మిషన్స్ ఆమె వర్క్ వచ్చే ముందు బేబీకి ఫీడ్ చేసేసి ఇంటర్వెల్స్ ఇప్పుడు చెప్పాను కదండి, తను ఇప్పుడు నైన్ కల్లా బయలుదేరితే ఒక టూ అవర్స్ బ్రేక్లో తను మిల్క్ పంప్ మిషన్స్ ద్వారా తీసుకొని వాళ్ళు ఇచ్చే విధంగా, అదర్వైజ్ లేకుంటే రెఫ్రిజిరేటర్లో స్టోర్ చేసి కానీ ఇన్సులేటెడ్ కూలర్స్ అనేవి ఉన్నాయి, ఆ విధంగా మనం దాంట్లో మిల్క్ స్టోర్ చేసి విత్ ఇన్ వన్ అవర్ మనం బేబీకి మన బేబీకి పట్టొచ్చు. ఈ విధంగా కూడా మనము మిల్క్ బేబీకి మన మిల్క్ సప్లై చేయొచ్చు, మదర్ మిల్క్ అనేది. అది కూడా స్టోరేజ్ అనేది చేసే హ్యాండ్లింగ్ అనేది కూడా జాగ్రత్తగా, ఏం ఇన్ఫెక్షన్స్ అలా ఏం రాకుండా బాగా మనం హ్యాండ్ వాష్ చేసుకొని ఆ మాన్యువల్ మిషన్స్ ఉంటాయి కదా, మాన్యువల్ పంప్ అనేది, ఆ పంప్ ద్వారా ఫస్ట్ మనం బ్రష్ క్లీన్ చేసేసుకొని ఆ మాన్యువల్ పంప్ కూడా ఒకసారి క్లీన్ చేసేసి దాని ద్వారా మనం పాలు అనేది తీసుకొని ఆ, ఒక కంటైనర్లో తీసుకొని అది మనం రెఫ్రిజిరేటర్లో పెట్టి తర్వాత మన బేబీకి మనము పాస్ చేయొచ్చు, ఇవ్వచ్చనమాట. ఈజీగా ఉంటుంది. ఇబ్బందనేది ఏం రాదు.
ఓకే. సో ఇంకొక క్వశ్చన్ యాడ్ చేస్తున్నాను. సో ఈ మిల్క్ ని మనం ట్రాన్స్పోర్ట్ కూడా చేయొచ్చా?
హ్మ్.
అంటే ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్ కి
ఆ! ఆ! స్టోరింగ్ కన్ క కండిషన్‌లో పెట్టి ఒక వన్ అవర్‌లో మనం బేబీకి మిల్క్ అందించేట్టు చేయొచ్చు మ్యామ్.
వాళ్ళతో పాటు.
ఇబ్బందయితే ఏముండదు.
అంటే రిఫ్రిజిరేటరే కంపల్సరీ కావాలా? ఒకవేళ రిఫ్రిజిరేటర్ లేకుండా ఉందనుకోండి, వాళ్ళు వన్ అవర్ అలా జర్నీ చేస్తున్నారు, సో అప్పుడు ఎలా వాటిని స్టోరేజ్ చేసుకోవచ్చు? లేకపోతే యూజువల్ గానే స్టోరేజ్ అవుతాయా?
ఒక అంటే క్లోజ్డ్ దాంట్లో పెడితే ఇబ్బందయితే ఏముండదు మేడం.
ఉమ్,
క్లోజ్డ్ మనకు స్టీల్‌వి వస్తాయి కదా! క్యాన్స్ అలాంటివి.
ఉమ్, ఉమ్.
దాంట్లో చేసుకొని మనము కూల్‌గా ఉండేటట్టు వాటర్ అలా దాంట్లో పెట్టుకొని మనం తీసుకొని ఎళ్ళొచ్చు.
ఓకే. సో వాటితో పాటు మనం ice pack means ice pack
హ్మ్. ice packs అలా ఏమైనా పెట్టేసుకొని మన కంటైనర్‌లో ఐస్ ప్యాక్ పెట్టి దాంట్లో మనం స్టీల్ డబ్బాలో తీసుకున్నవి మిల్క్ దాంట్లో పెట్టేసి మనం తీసుకొని ఎళ్ళిపోవచ్చనమాట. ఇబ్బందనేది ఏమీ ఉండదు.
okay okay ma'am.
హ్మ్.
So ఈ మిల్క్ ని ఎంత టైం వరకు స్టోరేజ్ చేయొచ్చు మేడం? అంటే కొంతమంది మనకు చూడండి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు మనం మెయింటైన్ చేయొచ్చు.
అంత
తర్వాత ఆ, ఎలా మెయింటైన్ చేయొచ్చు?
త్రీ టు టూ అవర్స్ అయితే వే- హ్మ్, చేయకూడదంట. అంటే ప్యాకేజ్ ఉండే కూలింగ్ ఉంటుంది కాబట్టి ఒక వన్ అవర్‌లో మనం బేబీకి రీచ్ అయ్యి ఇచ్చేస్తే గుడ్, మంచిగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ కూలింగ్ తగ్గేలోపు మనం వెళ్ళిపోతే సరిపోతుంది.
అండ్ ఓకే మేడం, నార్మల్ గా ఉండేటువంటి క్వశ్చన్ ఏంటంటే ఆ సో ఈ- ఉంటుంది కదా, అంటే ఒక శిశువుకి అమ్మాయి యొక్క సహజంగా తాగేటువంటి పాలు వామ్ గా ఉంటాయి కదా.
హ్మ్.
సో ఇప్పుడు ఈ తీసుకున్న మిల్క్ ఒకవేళ నార్మల్ టెంపరేచర్కి వెళ్ళిన తర్వాత వాటిని ఏమైనా వార్మప్ చేయవచ్చా? చేస్తే ఎలా చేయవచ్చు?
అంటే వార్మప్ అయితే అవసరం లేదు మేడం. అలాగే మనం ఫీడ్ చేయొచ్చు బేబీకి. No need to warm. Mother milk is a very pure, అదేం కంటామినేషన్ అది లేకుండా మనకు సహజంగా వస్తుంది కాబట్టి వార్మ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మనం అలాగే ఫీడ్ చేసుకోవచ్చు మన బేబీకి. ఇబ్బంది అయితే ఏముండదు.
ఓకే. అంటే నేను ప్రాక్టికల్ గా ఎక్స్పీరియన్స్ చూసాను. కొంతమంది పిల్లలు ఏంటంటే ఆ కొంచెం ప్యూర్ హైజీనిక్ తాగడానికి ఇబ్బంది పడుతుంటారు అన్నమాట. సో అలాంటి వాళ్ళ కోసం బట్ ఇందులో నేను యాడప్ చేస్తాను ఏంటంటే వాళ్ళకి డబుల్ బాయిలింగ్ మెథడ్ యూజ్ చేయొచ్చు అన్నమాట. అంటే ఆ బాటిల్లో మనం ఏదైతే ఫీడ్ చేసామో మళ్ళీ ఇంకొక బాయిల్ దాంట్లో పెట్టేసి ఒక గిన్నెలో వాటర్ పోసి లుక్వార్మ్ అయిన తర్వాత ఈ ఫీడింగ్ బాటిల్లో అందులో పెట్టచ్చు ఒకవేళ స్టీల్ ఉన్న.
లేకపోతే ఇంకేమైనా అదర్ కంటైనర్ కూడా ఉంటే డబుల్ బాయిలింగ్ లో జస్ట్ వార్మప్ చేసి కూడా ఆ పిల్లలకి అలా కూడా అందించవచ్చు అనమాట. ఎవరైతే ఇష్టపడరో వార్మప్ తాగే పిల్లలకి, సో అలా కొంచెం వార్మప్ చేసి ఉంచవచ్చు. మళ్ళీ ఒక్కసారి హీట్ చేసిన తర్వాత మళ్ళీ రీహీట్ చేయకూడదు. ఒక్కసారి మదర్ నుంచి తీసిన తర్వాత ఒక్కసారి రీహీట్ చేయొచ్చు, బట్ ఇంకా మళ్ళీ రీహీట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఓకే, పాపాయికి ఎప్పుడైతే తాగిపించాలని అనుకున్నారో అప్పుడు డబుల్ బాయిలింగ్ మెథడ్ లో మనం అంటే ఒక గిన్నెలో వాటర్ పోసి నీళ్ళు వేడైన తర్వాత మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టి ఆ గిన్నెలో బాటిల్ అనేది ఉంచవచ్చు, లేకపోతే వాటర్ లో కూడా ఉంచవచ్చు అనమాట. Just warm up. Okay, thank you Swapna madam. ఇంకొక క్వశ్చన్, మనకి వర్కింగ్ ఉమెన్ కి ఎటువంటి లాస్ అనేటివి హెల్ప్ అవుతాయి?
ఆ! చెప్పండి.
అంటే వర్కింగ్ ప్లేస్ లో చాలా మదర్స్ అంటే not only corporate hospitals, ఎవరైనా కానివ్వండి వర్కింగ్ వెళ్ళే వాళ్ళు, సో వాళ్ళకు ఎటువంటి లాస్ అనేటివి హెల్ప్ చేస్తారు? ఎందుకంటే కొంతమంది అలో చేస్తారు, కొంతమంది అలో చేయరు. బట్ ఒక ఉమెన్ కి ఉండాల్సిన రైట్స్ కూడా చాలా మెంబర్స్ కి అసలు వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి అనేది కూడా చాలా మెంబర్స్ కి తెలియదు అనమాట. సో మీరు వివరిస్తారా వాళ్ళకి వర్కింగ్ ప్లేస్ లో ఉన్నటువంటి లాస్, వాళ్ళు ఏ డిమాండింగ్ గా కూడా అడిగేటువంటి లాస్ ఏమున్నాయని?
అంటే మనం యాక్చువల్‌గా అయితే మనం WHO rules ప్రకారం ఎయిటీన్ వీక్స్ వరకు మనము బేబీకి ఫీడ్ చేస్తాము. తర్వాత ఏమంటే ఇప్పుడు కొన్ని ఇన్‌స్టిట్యూట్స్‌లో ఫీడింగ్ రూమ్స్ అనేవి ఉన్నాయి. అలాంటి ఫీడింగ్ రూమ్స్ యూజ్ చేసుకోవచ్చు మనము.
అండ్ మధ్యలో గ్యాప్ తీసుకోవడం కానివ్వండి, వర్కింగ్ లో టైం అంటే after two to three hours కి బ్రేక్ తీసుకోవడం కానివ్వండి, అలాంటి లాస్ కూడా ఉన్నాయని నేను విన్నాను. సో అవి ఎంతవరకు హెల్ప్ అవుతాయి? ఎందుకంటే అందరు ఎంప్లాయీస్ అలో చేయకపోవచ్చు, రైట్? మేబీ వాళ్ళు డైలీ వర్కర్స్ కూడా అయి ఉండొచ్చు. సో వాళ్ళకి వాళ్ళు డిమాండింగ్ గా మాకు ఖచ్చితంగా ఉంది అంటే పాపాయి కాబట్టి టూ టు త్రీ అవర్స్ కి కానీ త్రీ టు ఫోర్ అవర్స్ కానీ అంటే లీగల్ గా ఉండే అటువంటి లాస్ వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ అవుతాయి అంటారు?
అదే మేడం, ఫెడరల్ లా ప్రకారం మనకు ఉంది అన్నమాట. రీజనబుల్ బ్రేక్ టైం అనేది ఆ టైంలో నర్స్ వాళ్ళ ఏ మదర్ అయినా బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ టైంలో తన వర్క్ తొందరగా కంప్లీట్ చేసుకొని టైంకి వెళ్ళేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు తను ఫీడ్ చేసి మరి తన వర్క్ ప్లేస్కు రిటర్న్ వచ్చేసేయచ్చు అనేది రూల్స్ అనేవి మనకు ఉన్నాయి. సో మనం అది చేసుకున్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ మనం అంటే మనము మన బేబీకి ఫీడ్ చేయాలంటే ఫస్ట్ మనం మన సరౌండింగ్స్, మన ఎంప్లాయీస్ దగ్గర మంచిగా ఉండి, రిలేషన్లో ఉండి, మంచి రిలేషన్ మెయింటైన్ చేసుకుంటే మనకు అందరూ సహాయం చేస్తారు. సో మనం ఆ విధంగా చేసుకొని మన బేబీకి మనం ఫీడ్ చేయొచ్చు.
అంటే మనకి లీగల్ కూడా హక్కు అనేది యాజ్ ఏ మదర్ గా లీగల్ కూడా ఉంది.
ఉంది, హక్కు అనేది ఉంది. ఎవ్రీ ఎంప్లాయ్ ఈ హక్కు ఉపయోగించుకోవచ్చు అనమాట. కానీ చాలా మందికి తెలియదు ఇలాంటి.
స్ట్రెస్ ఎలా మేనేజ్ చేసుకోవాలి? ఎందుకంటే ముఖ్యంగా మదర్లకి వర్క్ లో ఉన్నా కానీ ఆ, ఎలా ఉన్నారా అనేటువంటి ఒక స్ట్రెస్ అనేది ఉంటుంది. దాన్ని ఆ, మీరు కమ్యూనిటీలో వర్క్ చేశారు, చూసారు కాబట్టి ఎలా కోపప్ చేసుకోవచ్చు మేము? అండ్ we are experienced కాబట్టి
అంటే మన <laughs>
ఎస్, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి, real life experience.
We should plan madam first. ఇప్పుడు నాకేమంటే నా డైలీ రొటీన్ ఎలాగ, ఇప్పుడు నేను హాస్పిటల్లో వర్క్ చేస్తున్నా కాబట్టి నైన్ థర్టీకి అంతా I have to in my place. అలాంటప్పుడు నాకు పేషెంట్స్ ఎప్పుడు వస్తారు అనేది మనకు ఒక అవగాహన వస్తుంది. ఈ టైం నుంచి ఈ టైంకి పేషెంట్ ఉంటారు. సో అందరం ఉంటాం కాబట్టి ఆ టైంలో నేను వచ్చిన పేషెంట్స్ చూసుకొని వాళ్ళ కౌన్సిలింగ్ చేసి ఆ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కువ బ్రేక్ అంటూ ఉండదు. ఇప్పుడే జస్ట్ వాటర్ అని చెప్పేసి పోయేసి ఫీడింగ్.
ఇందులో నేను ఒక పాయింట్ యాడ్ చేస్తాను. సో ఎవరైతే స్ట్రెస్ గా ఎక్కువ అంటే ఆటోమేటిక్ గా ఉంటుందో వాళ్ళు ఇన్ బిట్వీన్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కూడా యాడప్ చేసుకోవచ్చు అన్నమాట.
చెప్పండి.
అంటే ఇది ఎక్స్ట్రా. సో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చాలా టైప్స్ ఉంటాయి. డీప్ బ్రీతింగ్ కానివ్వండి, ఓకే, అనులోమ్ విలోమ్ కానివ్వండి, అవి మీరు ఎక్కడ ఏ వర్కింగ్ ప్లేస్ లో ఉన్నా కానీ డీప్ రిలాక్సేషన్ మెథడ్ కూడా four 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 method box. తర్వాత ఫస్ట్ డెలివరీ తర్వాత ఈ యొక్క స్ట్రెస్ అనేది కొంచెం యాంగ్జైటీ అనేది ఈ డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ద్వారా కూడా చాలా వరకు రెడీ.
ఎవ్రీ ఎవ్రీ మదర్ ఇది ఫేస్ చేస్తుంది. సో మనం ఈ చిన్న చిన్న బ్రీత్ ఎక్సర్సైజ్, కొంచెం వాటర్ ఇంటేక్ తీసుకోవడం, మధ్య మధ్యలో కొంచెం మనం రిలాక్స్ అయిపోతాం. మనకు తెలియకుండానే మనం రిలాక్స్ అయిపోయి వర్క్ హ్యాపీగా చేసుకోగలము. ఫీడింగ్ అనేది కూడా మన బేబీకి మనం ఈజీగా ఇవ్- ఇవ్వగలము.
Thank you madam. ఈరోజు చాలా విషయాలు తెలుసుకున్నాము. వర్కింగ్ ఉమెన్ కి ఆ, ఇలా చాలా చిన్న చిన్న టిప్స్ తో చాలా సులభతరమైనటువంటి మార్గాలతో మనం ఈజీగా stress free and enjoy the mother.
But last not the least, ఇప్పుడు ఏమంటే some popular breast feeding machines are available in the market అనమాట. మిడ్యులా పంపింగ్ స్టైల్ అనేది ఒక machine with maximum medulla pump, అదే ఫ్లో బ్రెస్ట్ పంప్ బ్యాగ్స్ అనేవి ఉన్నాయి. కిట్స్ అనేవి కూడా మనకు ఈ రోజులో మార్కెట్ లో అవైలబుల్ ఉన్నాయి. సో మనం అలాంటివి కూడా మన working places, it is easy to carry. అలాంటి మనం వర్కింగ్ మన వర్కింగ్ ప్లేసెస్ కు తీసుకెళ్ళినా కూడా మనకు వర్క్ అనేది at a time two breast నుంచి కూడా ఆ మిషన్స్ ద్వారా, డబుల్ ఎలక్ట్రిక్ బ్రెస్ట్ పంప్ ద్వారా, ఆ మిషన్ ద్వారా at a time two breast నుంచి మనకు మిల్క్ ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి. అలా కూడా మనం మిల్క్ అనేది తీసేసుకుని స్టోర్ చేసుకుని అలా యూస్ చేసుకోవచ్చు. సో అలాగున్నప్పుడు మనం ఇలాంటి టెక్నాలజీ అనేది యూస్ చేసుకున్నా కూడా చాలా మంచిగా ఉంటుంది. కానీ మన వర్కింగ్ అవర్స్ తర్వాత మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఇలాంటివి ఏం వాడకుండా యాజ్ యూజువల్ గా బ్రెస్ట్ ఫీడ్ అనేది ఇచ్చుకుంటే ఇబ్బందులు అనేది ఉండవు. హ్యాపీగా తల్లి బాగుంటుంది, బిడ్డ బాగుంటుంది.
Thank you. Thank you Padma.
So అని అంటున్నారు.
Um.
So thank you Swapna ma'am. ఈరోజు మనం చాలా విషయాలను నేర్చుకున్నాము. అంటే వర్కింగ్ ఉమెన్ కి ఎలాంటి స్ట్రెస్ లో ఉన్నప్పుడు కూడా సింపుల్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ ప్లస్ ఈ రోజులలో ఉన్నటువంటి టెక్నాలజీ లాస్ యూజ్ చేసుకుని కూడా స్ట్రెస్ ఫ్రీగా తన మదర్హుడ్ ని, అంటే వర్కింగ్ ఉమెన్ కూడా అయ్యో మాకు ఎలా ఆఫ్టర్ మెటర్నిటీ లీవ్ తర్వాత ఎలా అనే స్ట్రెస్ ఏం లేకుండా వాళ్ళ యొక్క జర్నీని చాలా ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పారు. Thank you for joining today session. So ఈ రోజు మనం ఈ టాపిక్ తో ఎండ్ చేస్తున్నాము. రేపు మరి ఒక్క టాపిక్ అండ్ మరి ఒక్క స్పీకర్ తో మళ్ళీ కలుద్దాం. మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ కానీ ఇంకేమైనా కానీ ఉంటే మీరు కామెంట్ బాక్స్ లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు అయినటువంటి ఫోర్ సెషన్స్ లో నుండి మీకు పర్సనల్ గా ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్ లో చేస్తే మేము తర్వాత ఫర్దర్ సెషన్స్ లో కూడా వాటిని యాడప్ చేసి వాటికి సమాధానం ఇచ్చేటానికి ట్రై చేస్తాము. అండ్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో షేర్ the video. మీకు ఇది యూస్ఫుల్ అనిపించినప్పుడు తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే షేరింగ్ is the caring. మనకు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మేబీ ఈ విషయాలు కొన్ని తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. మేబీ వాళ్ళకి అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? So bye everyone, we will meet tomorrow. Thank you. Thank you ma'am అని అంటున్నారు.
Um.
So thank you Swapna ma'am. ఈరోజు మనం చాలా విషయాలను నేర్చుకున్నాం.